Welcome to iSN news. Welcome to iSN news. K Gangavaram మండలం కుందూరు గ్రామంలో కొలువైన గ్రామ దేవతలు కుందాలమ్మ, గొల్లాలమ్మ అమ్మవార్ల తీర్థ మహోత్సవం వైభవంగా జరిగింది. సోమవారం రాత్రి జాతర సందర్భంగా గారడి, తీన్మార్ వాయిద్యాలు, దేవతామూర్తులు వేషధారణలు వంటి పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
మంగళవారం అమ్మవారిని సాగనంపి బుధవారం అమ్మవార్ల దేవాలయాల వద్ద తీర్థం జరిగింది. మహిళలు అమ్మవార్లకు చీరలు, జాకెట్లు, గాజులు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ ప్రాంగణంలో వెలిసిన రావి, వేప చెట్టులకు భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఆలయ కమిటీ వారిచే భక్తులకు ప్రసాద వితరణ చేశారు. అనంతరం ద్రాక్షారామం అయ్యప్ప భక్తి రంజని వారిచే భజన కార్యక్రమాలు చేపట్టారు. గ్రామస్తుల సహకారంతో ప్రతి ఏటా అమ్మవార్ల జాతర మహోత్సవాలు ఎంతో వైభవంగా జరుపుకుంటున్నామని ఆలయ ధర్మకర్త పి సూరిబాబు తెలిపారు. అలాగే గ్రామానికి చెందిన ఇళ్ల శ్రీరాములు కుటుంబీకులు ఎన్నో దశాబ్దాలుగా అమ్మవారి ఘటాలు నెత్తిపై పెట్టుకుని ఊరేగించడం ఆనవాయితీగా వస్తుందని ఆయన తెలిపారు.
వారు మా ఊరు గ్రామ దేవతలు. వీరు మా ఊరు నెక్కంటి వారి ఆడపడుచులు. ప్రతి సంవత్సరం కూడా చాలా వైభవంగా మా ఊరు అమ్మవారి జాతర మహోత్సవాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం కూడా మే, జూన్ నెలల్లో అమ్మవారిని తీసుకురావడం, అలాగే ఒక నెల ఉంచుకుని ఆ నెల తర్వాత మళ్ళీ అమ్మవారిని సాగనంపడం కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా చాలా వైభవంగా అమ్మవారి జాతర మహోత్సవాలు పూర్తి చేసుకున్నారు. ఈరోజు తీర్థం జరుగుతున్న అమ్మవారికి, అలాగే మా ఊరు గ్రామ దేవతకి పంపన వీరన్న గారు వంశస్థులు కుంభం పోస్తారు. అలాగే గ్రామస్తులు యాభై మంది కూడా కుర్రవాళ్ళు, పెద్దవాళ్ళు అని తేడా లేకుండా అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ఈ ఊరు గ్రామ దేవతలకి శ్రీ ఇళ్ళ గారి వంశస్థులు ఈ అమ్మవారి ధూపదీప నైవేద్యాల కార్యక్రమాలను చూసుకుంటూ ఉంటారు. అలాగే గ్రామ కమిటీ శ్రీ చింతా సత్యనారాయణ గారు, జగతా పాపారావు గారు, నక్కంటి సాయిబాబు గారు కూడా ఈ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలను కూడా జరుగుతున్నాయి. అలాగే ఈరోజు తీర్థంలో శ్రీ సత్తారస్వామి ద్రాక్షారం వారి చేత భజన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. తీర్థంలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం అండి. నేను కుందూరు గ్రామస్తుని. మా ఊరు కుందాలమ్మ గొల్లలమ్మ జాతర సందర్భంగా మేము చేస్తున్న కార్యక్రమాలకి అందరూ వచ్చి మాకెంతో సహకరించినటువంటి గ్రామ పెద్దలకు కానీ యువతకు కానీ మేము ఎంతో రుణపడి ఉంటాం. తదుపరి ఇప్పుడు జరగవలసిన కార్యక్రమం కూడా వచ్చినటువంటి అందరూ కూడా మేము ఎంతో రుణపడి ఉంటాం. నెక్స్ట్ మా తాతలు ముత్తాతల నుంచి కూడా మేము ఎంతో గ్రామానికి ఈ కుందలం గొల్లలమ్మ తల్లికి సేవలు చేసుకుంటాము. అలాగే ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇదే మేము కొనసాగించాలని అనుకుంటున్నాం. అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.